రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈ రోజు అయితే మనం టమోటా తోటలో ఉన్నాం చూడండి. ఈ టమోటా తోట వయసు అయితే దాదాపుగా ఇరవై రోజులండి. ఇప్పుడైతే టమోటా రేట్లు అయితే లేదు. ఈ రోజు అయితే టమోటా టాప్ రేట్ అయితే టూ సెవెంటీ అండి. అనంతపురం రెండు వందల డెబ్బై అయితే పద్నాలుగు కేజీల బాక్స్ అయితే పోయింది చూడండి. ఇప్పుడు అంటే ఇప్పుడైతే ప్లాంటేషన్ చాలా తక్కువ ఉంది అనంత అనంతపూర్లో అయితే. మళ్ళా మదనపల్లి అటు సైడ్ మనకు తెలియదు, ఇక్కడ అనంతపురం సైడ్ మాత్రం మనకు చెప్తున్నాము. అనంతపురం సైడ్ అయితే ప్లాంటేషన్ చాలా తక్కువగా ఉంది. ఈ ప్లాంటేషన్ జరుగుతున్న పంటకైతే రేట్ దొరికే అవకాశం అయితే చాలా హెవీగా ఉంది. దీనికి ఎక్కువగా మైక్రోన్యూట్రియంట్స్ బాగా వదులుకుంటే బాగా పక్క కొమ్మలు గ్రోతింగ్ బాగా వస్తుందని చెప్తున్నాను. ఆ ఏం వదులుకోవాలా న్యూట్రియన్స్ అనేది చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. మనం అయితే ఇసాబేనండి, దీంట్లో అమినో యాసిడ్స్ ఉంటుంది. దాంతో పాటుగా మనం వీవా ఎకరాకి లీటర్, లేదంటే బయోవిటా, ఇది పిఐ కంపెనీ వాళ్ళది, ఎకరాకి లీటర్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది దీంట్లో. దాంతోపాటుగా మనము ఇంకా మంచి గ్రోత్ ప్రమోటర్లు అంటే దీనికైతే రాడిఫామ్ వదలలేరండి వీళ్ళు. చిన్న చెట్టుకి రాడిఫామ్ వదిలితే బాగా అంటే వేరే వ్యవస్థ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎకరాకి హాఫ్ లీటర్ రాడిఫామ్ అండి. దీన్ని కనుక వదిలితే అధిక అధికంగా వేరే వ్యవస్థ అయితే రావడం జరుగుతుంది. వేరే వ్యవస్థ ఎంత బాగా వస్తే కనుక మనకి పక్క కొమ్మలు కూడా అదే విధంగా బాగా రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మనము ఏరీస్ వాళ్ళది మ్యాక్స్ అండి. దీన్ని ఎకరాకి కేజీ అప్పుడప్పుడు వారానికి ఒకసారి వదులుతూ ఉండాలా. దాంతోపాటుగా పూత స్టార్ట్ అయిందనుకో బోరాన్ వదలండి. ఇది మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.